ఇంజనీర్స్ డే సందర్భంగా ఏలూరు హేలాపురి చైతన్య లయన్స్ క్లబ్ తరఫున రిటైర్డ్ ఇంజనీరింగ్ చీఫ్ గారు సతీష్ గారికి సన్మానానికి మీరు ఆహ్వానించడం ఇంజనీర్గా, అదేవిధంగా లయన్స్ లీడర్గా చాలా సంతోషిస్తున్నాను. మీ అందరికీ కూడా ఆ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సతీష్ గారిలో గొప్ప గుణాలు కొన్ని నేను గమనించి ఉన్నాయి. ఎందుకంటే సార్ నాకు ఆల్మోస్ట్ ఆల్ నేను ఉద్యోగంలో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా తెలుసు. సార్ దగ్గర నేను డిఏ అయిన కొత్తలో 2015 నుంచి కొంతకాలం పాటు సార్ దగ్గర సార్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉండగా నేను పనిచేయడం జరిగింది. సార్లో ఉన్న గొప్పతనాల్లో హైయెస్ట్గా ఉండేది ఏంటంటే, ఏ స్థాయిలో ఉన్నవారైనా కూడా వారికి కనుక ఫోన్ చేసినట్లయితే, ఈవెన్ ఇంజనీర్సే కాకుండా డిపార్ట్మెంట్లో అటెండర్ స్థాయి అంతకంటే చిన్న స్థాయిలో ఉన్నవారు ఫోన్ చేసినా ఆ సందర్భంలో సార్ ఖచ్చితంగా కాల్ రిసీవ్ చేసుకుంటారు. ఒకవేళ కాల్ రిసీవ్ చేసుకోలేని సందర్భంలో మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడతారు. ఇది చాలా సుగుణం. ఎందువల్లంటే ఈ రోజుల్లో ఫోన్ కాల్ కనుక ఎవరైనా మనకు చేస్తే కొంతమంది ఏం భావిస్తారంటే వాళ్ళ అవసరం కోసం చేశారేమో అని చెప్పేసి దాన్ని కేర్లెస్గా ఉంటూ ఉంటుంది. అలా కాదు, నా అవసరమా మీ అవసరమా కాదు, ప్రతి కాల్ని కూడా రెస్పాండ్ అంటే చాలా గొప్ప గుణం అది. నేనైతే అది ఒక మానవతావాదం కూడా అనుకుంటా. అంటే చాలా సందర్భాల్లో ప్రాణాలు పోయే సందర్భంలో కూడా అటువంటి కాల్స్ చేయడం వల్ల ప్రాణాలు నిలబడతాయి. అదేవిధంగా సార్ డిపార్ట్మెంట్లో ఒక ట్రబుల్ షూటర్గా కీర్తి గడించారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా, ఇందాక పెద్దలు చెప్పిన విధంగానే ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ డెల్టాలో ఒక రకంగా ఇంజనీర్స్లో డెల్టా కింగ్ అని చెప్పేసి కూడా మేము మాట్లాడుకుంటూ ఉంటాం సార్ గురించి. అదేవిధంగా సార్ వాళ్ళ ఫాదరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆ రోజుల్లోనే. అదేవిధంగా సారు డిఈ నుంచి సిఈగా ప్రమోట్ అయ్యారు. అయితే ఎఫ్ఏసిఈగా చేశారు. ఎలా అంటే ఒక సుప్రీంకోర్టులో మీరు సీనియర్స్ కోర్టులో కేసేసి గెలిచారనమాట. కొన్ని డిపార్ట్మెంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వలన ఆ ఘనత కూడా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎఫ్ఏసి చేశారు. కానీ ఎస్ఈ పోస్ట్ అంటే అసలు సార్ చేయలేదు. అది కూడా ఒక స్పెషల్ డిపార్ట్మెంట్లో. అంటే సార్లో అనేక స్పెషల్స్ ఉంటే ఇది కూడా ఒక స్పెషల్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఇందాక సార్ చెప్పిన విధంగా ఒకప్పుడు సార్ జాయిన్ అయినప్పుడైతే సర్వేలో వర్క్ చేశారు. అంటే డిపార్ట్మెంట్లో సర్వేయింగ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి సపరేట్గా ఉంటుంది, దాంట్లో పనిచేశారు. ఎవరైనా స్టార్టింగ్లో చేయాలి, అది సర్వే చేస్తే తర్వాత వాళ్ళ కెరీర్లో చాలా బాగుంటుంది, అంటే సమాజానికి ఎక్కువ ఉపయోగపడడానికి బాగుంటుంది. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ వీటిని బట్టి స్టార్టింగ్లోనే హైయెస్ట్ వింగ్లోకి, ఇప్పుడు 9 వింగ్స్ దాకా ఉంటాయి మా డిపార్ట్మెంట్లో, హైయెస్ట్ వింగ్లోకి వచ్చేసేసి కరపెత్తనం చేద్దామని చెప్పేసి సందర్భం కనిపిస్తుంది. అదేవిధంగా ప్రజానీకంగానే డిపార్ట్మెంట్ గారిని గుర్తించవలసింది ఏంటంటే, ఒకప్పుడు డిపార్ట్మెంట్లో ఇంజనీర్ ఉద్యోగం అంటే ఆ ఉద్యోగం వరకే పరిమితం అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున ఈ పని ఆ పని కాదు, టాప్ టు బాటమ్ అనమాట. అంటే ప్రభుత్వం ఏదన్నా ఒక కొన్ని పాలసీస్ తీసుకుని కొన్ని కార్యక్రమాలు నిర్వహించినప్పుడు టికెట్స్ చింపే ఉద్యోగం దగ్గర నుంచి, భోజనాలు పెట్టే ఉద్యోగం దగ్గర నుంచి, పేర్లు రాసి రిసెప్షన్లో కూర్చుని పేర్లు రాసుకునే ఉద్యోగం దగ్గర నుంచి ఇంజనీర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకప్పుడు ఇంజనీర్ అంటే ఇంజనీర్ పనే ఉండేది. ఈ రోజున ఈ రెవెన్యూ వారు కలెక్టర్స్కి ఎక్కువ పవర్స్ ఇచ్చినందువల్ల ఏమవుతుందంటే కోఆర్డినేషన్, సూపర్వైజింగ్ వాళ్ళు చేసినందువల్ల ఇంజనీర్స్ యొక్క అస్తిత్వాన్ని కూడా కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి. ప్రజానీకం కానీ ప్రభుత్వాలు కానీ ఎవరైనా ఇది గమనించాల్సిన అవసరం ఉంది. అంటే నాలాంటి వారు కొంతమంది ఆ విషయాన్ని చెప్పకపోతే.